హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. KETHIREDDY VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా అండి. నేను కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి ఈరోజు. సగ్గుబియ్యంతో పెరుగన్నం, దద్దోజనం ఏదైనా అనొచ్చు, అది మన ప్రాంతంని బట్టి ఉంటుంది. నేనైతే సగ్గుబియ్యం పెరుగన్నం అంటున్నాను. సగ్గుబియ్యం పెరుగన్నం కండి మనకు కావాల్సినవి సగ్గుబియ్యం నానబెట్టుకున్నాయండి రెండు మూడు గంటలు. ఇలా మెదిపితే ఇలా మెత్తగా అవుతున్నాయి చూడండి సగ్గుబియ్యం. దాంట్లో కావాల్సింది పెరుగు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అండి, మిరియాల పొడి, కొంచెం నూనె, కొద్ది నెయ్యి, ఉప్పు, జీలకర్ర, అల్లం ముక్కలు. స్టవ్ వెలిగించండి. ముందు ప్యాన్ వేడయ్యింది. నేను సగ్గుబియ్యం తీసుకున్నా అండి. దాంట్లోకి వాటర్ వేస్తున్నా అండి. ఒక కొంచెం ఒక పొంగు వస్తే అలా ఇంకా కొంచెం బాగుంటుందండి టేస్టీగా. అందుకే వాటర్ పోసేసి రెండు మూడు నిమిషాలు కొంచెం సేపు అయిందాక దీన్ని ఇలా పెడతాండి. చూడండి బబుల్స్ బబుల్స్గా ఎలా అవుతుందో మంచిగా కుక్ అవుతుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాండి. మళ్ళీ కొంచెం పెరుగు కలిపినాక వేసుకుందామండి సాల్ట్. అందుకే కొంచెం వేసాండి సాల్ట్. మంచిగా దగ్గరికి ఉడికిందండి. మనం వీటిని తీసి పక్కకు పెట్టుకుందామండి. పక్కకు పెట్టుకొని మనం దీనికి కావాల్సింది పోపు వేసుకుందాం. లోపల చల్లారుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసేయండి, కొంచెం ఆయిల్ అండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. అవి జీలకర్ర మంచిగా ఫ్రై అయినాయండి. కొంచెం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అండి, జీడిపప్పు అండి. ఇవి ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోండి, తినే వాళ్ళు ఉంటే, లేకపోతే లేదండి, ఇష్టం. కాకపోతే బాగుంటాయి అని వేస్తున్నాను, టేస్ట్గా ఉంది. అట్లే కొత్తిమీర అండ్ కరివేపాకు అండి. అంటే కొంచెం ఇంగువండి.
ఓకే అండి, ఇది ఫ్రై మంచిగా అయిందండి, బంద్ చేస్తున్నాను. పోపు అయి రెడీ అయింది మనకి. దాంట్లో ఇప్పుడు మనం పెరుగు, కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి, మిరియాల పొడి అవి కలుపుకొని ఇది పోపు కలిపేద్దామండి. బంద్ చేస్తున్నా అండి. ఓకే ఓకే అండి, ఇందాక కూడా కొన్ని పాలు చెప్పడం మర్చిపోయండి. ఒక కప్పు పాలు కూడా యాడ్ చేసుకోవాలండి మనము దీంట్లో. పెరుగండి, మిరియాల పొడి అండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, నేను నా టేస్ట్ తగ్గట్టు వేస్తున్నాండి. ఆల్రెడీ సాల్ట్ అండి ఇందాక వేసాను కొంచెం కుక్ అయ్యేటప్పుడు, ఇంకా కొంచెం వేస్తున్నాండి, సరిపోతుంది. ఇందాక మనం పోపు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని దీంట్లో కలిపేస్తున్నాండి. జీడిపప్పు వేసాను ఇందులో, దానిమ్మ గింజలు వేస్తున్నా అండి. మీకు వద్దు అనుకుంటే వేయకండి, నాకు మంచిగా అనిపిస్తుంది. ఎండాకాలం కదండి, చల్ల చల్లగా మనకి మోషన్స్ అయినా ఫీవర్ వచ్చినా మనకు బాడీ బాగా వీక్గా అనిపించింది అనుకోండి, ఇది తీసుకుంటే కూడా మనకు ఎనర్జీ వస్తుందండి, తక్షణం శక్తి కూడా ఉంటుంది, బాగుంటుంది కూడా. సమ్మర్లో ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి రెసిపీ. ఇంతే అయిపోయిందండి మన సగ్గుబియ్యం దద్దోజనం. చాలా బాగుంది. సమ్మర్ చాలా కూల్గా ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా బాగుంటుందండి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినా, మోషన్స్ అయినా, మనకి సిక్ అయినప్పుడు చాలా బాగుంటుందండి ఇది. మనకి ఎనర్జీ వస్తుంది ఇది తినడం వల్ల. నేను ఒకసారి టేస్ట్ చేస్తాను అండి దీన్ని. నిజంగా అండి చాలా బాగుంది. మీరు ఇలాగే యాజ్ it is process చేయండి, చాలా బాగుందండి, టేస్ట్గా కూడా ఉంది, అన్నీ సరిపోయినాయండి, చాలా బాగుంది. ఓకే అండి, thank you. Next ఎపిసోడ్లో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.